ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు ఒక అద్భుతాన్ని జరిగిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలను చూడుము నాయన. తండ్రి, నీ నామములో కూడి వచ్చున్నాము నాయన. భారాలతో వచ్చున్నామయ్యా, సమస్యలతో వచ్చున్నామయ్యా, వ్యాధులతో వచ్చున్నామయ్యా, జీవితంలో విరక్తి చెందిపోయి ఉన్నామయ్యా, విసిగిపోయి ఉన్నామయ్యా, బ్రతకలేక చావలేక నాయన ఇబ్బంది పడే స్థితిలో మేమున్నామయ్యా. మమ్మల్ని కనికరించు. మా భారాలు నీ యొద్దకు తీసుకుని వస్తున్నాం. నీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నామయ్యా. నీ సిలువ చెంత వేడుకుంటున్నామయ్యా. మా తప్పులను క్షమించు నాయన. నీ రక్తములో మమ్మల్ని కడిగయ్యా. నోరు విప్పి నీతో చెప్పిన ప్రతి భారానికి జవాబు దయచేయి. వచ్చిన వారు వచ్చిన వారుగా కాక నిన్ను మోసుకొని పోవడానికి మాకు సహాయం చేయి. మా గృహాల్లోనికి నీవు రానాయనా, మా కుటుంబంలోనికి నీవు రానాయనా, మా హృదయముల్లో నీవు ఉండయ్యా. నీతో నడుస్తామయ్యా. నీ కాడి సులువైంది, నీ సన్నిధిలో విశ్రాంతి ఉంది, నీ సన్నిధిలో సమాధానం ఉంది. నువ్వు ఉంటే మాకు చాలు అన్న తీర్మానంతో మేము వెళుతుండగా నీ సన్నిధిని మాకిచ్చి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్.